ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త సుప్రీంకోర్టు సంచలన తీర్పు దేశ చరిత్రలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి రోజు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. భారతదేశంలో పెరుగుతున్న తప్పిపోయిన పిల్లల కేసుల వ్యవహారంలో సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వానికి స్పష్టమైన మార్గదర్శకాలను అయితే జారీ చేసిందనమాట. భారతదేశంలో పెరుగుతున్న తప్పిపోయిన పిల్లల కేసుల వ్యవహారంలో సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వానికి స్పష్టమైనటువంటి మార్గదర్శకాలు అయితే జారీ చేసిందనమాట. ప్రతి రాష్ట్రం, కేంద్రపాలిత ప్రాంతంలో మిస్సింగ్ కేసులు పర్యవేక్షణ కోసం నోడల్ అధికారులను తప్పనిసరిగా నియమించాలని చెప్పేసి కోర్టు అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. పిఐఎల్ ద్వారా వెలుగులోకి. ఇక గురియా స్వయం సేవి సంస్థను అనే స్వచ్ఛంద సంస్థ పిల్లల అదృశ్యం, అక్రమ రవాణా పైన ప్రయా ప్రజా ప్రయోజన వాణిజ్యం పిల్లను దాఖలు చేసింది. దీనిపైన justice B V Nagarathna, justice R Mahadevan నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ మేరకు విచారణ సందర్భంగా కోర్టు దేశవ్యాప్తంగా వేలాది పిల్లలు ప్రతి సంవత్సరం అదృశ్యమవుతున్నారు. వీరిలో చాలామంది మానవ రవాణా, శారీరక దుర్వినియోగం, బలవంతపు కార్మిక వ్యవస్థలో చిక్కుకుంటున్నారని చెప్పేసి వ్యాఖ్యానించారనమాట. ఇక ఆన్లైన్ పోర్టల్ సంబంధించి సుప్రీంకోర్టు నోడల్ అధికారులు వివరాలను ప్రజలకు సులభంగా అందుబాటులో ఉంచాలని కేంద్ర ప్రభుత్వాన్ని అయితే ఆదేశించిందనమాట. ఇందుకోసం ప్రత్యేక ఆన్లైన్ పోర్టల్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి సూచించింది. ఆ పోర్టల్లో ఇక ప్రతి రాష్ట్రం, జిల్లాకు సంబంధించి నోడల్ అధికారులు పేర్లు, సంప్రదింపుల నంబర్లు ఈమెయిల్ ద్వారా అయితే ఉంచాలని, తప్పిపోయిన పిల్లల గురించి ఫిర్యాదులు వెంటనే అధికారులకు చేరేలా సిస్టమ్ను కూడా రూపొందించాలని, ఆ ఫిర్యాదులపై తీసుకున్నటువంటి చర్యల వివరాలు కూడా రియల్ టైంలో అప్డేట్ అయితే చేయాలన్నమాట. కోర్టు అభిప్రాయం ప్రకారం ఈ ఆన్లైన్ వ్యవస్థ స్పష్టతను పెంచి అధికారుల బాధ్యతను నిర్ధారిస్తుంది, తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి సూచనలు అయితే ఇచ్చిందనమాట. ఈ మేరకు తప్పిపోయిన పిల్లల గురించి ఫిర్యాదు అందిన వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలని కోర్టు అయితే ఆదేశించిందనమాట. అదేవిధంగా మొదటి ఇరవై నాలుగు గంటలు అత్యంత కీలకమని, ఆలస్యం జరిగితే పిల్లలను వెతికే అవకాశాలు తగ్గిపోతాయని చెప్పేసి హెచ్చరించిందనమాట. అదేవిధంగా సంబంధిత పోలీస్ స్టేషన్లతో సమన్వయం చేసుకోవాలని, పిల్లలు ఫోటోలు వివరాలను ఆన్లైన్ పోర్టల్లో మరియు సోషల్ మీడియాలో ప్రచారం చేయాలి, ప్రతి కేసుపై వారానికి ఒకసారి ప్రోగ్రెస్ రిపోర్ట్ సమర్పించాలని, కేసుల నేరస్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని, కోర్టు ఈ పోర్టల్ ద్వారా అందిన వివరాలకు కిడ్నాప్ లేదా ట్రాకింగ్ కేసులుగా నమోదు చేసి విచారణ చేపట్టాలని సూచించింది. పిల్లలను అపహరించే నేరస్తుల కఠిన శిక్షలు విధించడానికి కేంద్ర రాష్ట్రాలు తగిన చట్టపరమైన మార్పులు తీసుకురావాలని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. అనేది కేవలం కుటుంబాల సమస్య కాదని అది సమాజం మొత్తం ఎదుర్కొంటున్న మానవతా సంక్షోభాన్ని న్యాయస్థానంగా పేర్కొందనమాట. అందుకే కేంద్ర రాష్ట్రాలు, స్వచ్ఛంద సంస్థలు కలిసి ఓ సమగ్ర కార్యాచరణ ప్రణాళికలను అయితే రూపొందించాలని సిఫారసు చేసింది. అందుకోసం స్కూల్లో అవగాహన కార్యక్రమాలు, పిల్లల భద్రత కోసం హెల్ప్ లైన్ నెంబర్లు, ప్రతి రాష్ట్రంలో ప్రత్యేక చైల్డ్ ట్రేసింగ్ యూనిట్ని ఏర్పాటు చే వంటి అంశాలు ఉండాలని చెప్పేసి కోర్టు అనేది సూచించడం జరిగింది. కాగా సుప్రీంకోర్టు ఆదేశాలతో తప్పిపోయిన పిల్లలు కేసులపైన దేశవ్యాప్తంగా మరింత క్రమబద్ధమైనటువంటి పర్యవేక్షణకు మార్గం సుముఖమైందనమాట. ఇందులో వచ్చేసి ఆన్లైన్ పోర్టల్ ఏర్పాటు ద్వారా ప్రజలకు న్యాయం అందించేటువంటి అవకాశం పెరుగుతుంది. ఈ నిర్ణయం ద్వారా పిల్లల రక్షణలో న్యాయ వ్యవస్థ కీలక పాత్ర పోషించబోతుందని నిపుణులు అయితే అభిప్రాయపడుతున్నారు.